ఇక్కడ చూస్తే ఇబ్రహీంపట్నంలో ఏకంగా ఒక చోట కాదు రెండు చోట్ల పెద్ద ఎత్తున పట్టుబడ్డ బాటిళ్ళు తయారీ యూనిట్లు ఏకంగా చూస్తే ఆడ వీళ్ళే బాటిళ్ళు వీళ్ళే బ్రాండ్లు వీళ్ళే లేబుళ్ళు అన్నీ వీళ్ళే లేబుల్లు కూడా అన్ని ప్రమాణంగా పెట్టినారు కేరళ మాల్ట్ ఓల్డ్ అడ్మిరల్ మంజీరా బ్లూవు క్లాసిక్ బ్లూవు అక్కడ ఎక్కడ చూసినా కాటన్ బాక్సులతో స్పిరిట్ నింపిన క్యాన్లు ఈ స్పిరిట్ క్యాన్లు ఖాళీ సీసాలు గోడౌన్ పట్టుబడిన ప్యాకింగ్ యంత్రాలను చూసి ఎక్సైజ్ అధికారులే విస్తుపోయినారు ఇది రేపల్ల ఆ నుంచి డిస్ట్రిబ్యూషన్స్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ కృష్ణ ఇబ్రహీంపట్నం నుంచి రేపల్లకు అట్లా నెక్స్ట్ విస్తరించడం పాలకొల్లు చూడు ఎంత బాగుంటుందో కుటుంబ పరిశ్రమ అసలు ఏ లెవెల్లో పెట్టినారో మిషన్ మిషన్లకు తోడు క్యాన్లు క్యాన్ లకు తోడు స్పిరిట్లు బాటిల్లు లేబుల్లు అన్ని ఫ్రాంచైజ్ నీట్ గా ఫ్రాంచైజ్ పద్ధతులు లో కుటీర పరిశ్రమలు మాదిరి విస్తరించుకుంటా పోతా ఉండాలి ఇది అమలాపురం అమలాపురంలో కూడా చూడు మిషన్ నీట్ గా మిషన్లు బాక్సులు కల్తీ మద్యము బాటిల్లు లేబుల్లు మూతలు స్పిరిటు అన్ని ఇంక్లూడింగ్ మిషన్లు మాస్కులు తీసేస్తే అంత తెలుగుదేశం కార్యకర్తలు అని చెప్పి కనపడతారు కాబట్టి మాస్కులు మూసేయడం నెల్లూరులో డిస్ డిస్ట్రిబ్యూషన్ ఛానల్ అది నుంచి ఏకంగా రాయలసీమ ప్రాంతం నుంచి పక్కన చిత్తూరులో జరుగుతాను తమ్మలపల్ల తమ్మలపల్లె నుంచి అటు డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ నెల్లూరు